బిఎల్ఓలకు ఓటర్ల జాబితా శిక్షణ. మనుబోలు ఎంపీడీఓ కార్యాలయంలో సోమవారం బిఎల్ఓలకు ఓటర్ల జాబితాపై మాస్టర్ ట్రైనర్ ఎండి రఫీ ఉద్దీన్ అన్సారీ శిక్షణ ఇచ్చారు. ఇంటింటికి తిరిగి కొత్త ఓటర్లను ఎలా గుర్తించాలో ఆయన వివరించారు. చనిపోయిన వారి పేర్లను జాబితా నుంచి తొలగించాలంటే ఏం చేయాలో తెలియజేశారు. అడ్రస్లో మార్పులు చేర్పులు చేయాలంటే ఎలా చేయవచ్చో వివరించారు. ఈ కార్యక్రమంలో ఉప తహసీల్దార్ ప్రదీప్ కుమార్, ఏఎస్ఓ గాయత్రి, ఆర్ఐ అరుణ్ కుమార్, బిఎల్ఓలు ఉన్నారు.
మన సర్వేపల్లి నియోజకవర్గం సంబంధించిన మనుబోలు మండలంలో అందరు బిఎల్ఓలకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. త్వరలో వాళ్ళు ఇంటింటికి తిరిగి ఓటర్ లిస్ట్ని అప్డేట్ చేస్తారు, నవీకరిస్తారు. ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే చేస్తారు. కొత్తగా ఓటు నమోదు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకి 18 సంవత్సరాలు నిండి ఉండి వాళ్ళందరికీ ఓటు కల్పిస్తారు. అలాగే ఎవరైనా వేరే ఊరు షిఫ్టింగ్ అయి ఉన్న తొలగింపుల జాబితాలు ఏమైనా ఉన్నాయి, అది కూడా అర్హత నుంచి. తర్వాత అలాగే ఏదైనా ఓటర్ లిస్ట్లో సవరణలు కానీ ఉంటే మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం కూడా ఉంది. అలాగే పీడబ్ల్యూడి ఓటర్స్ని మిగతా వాళ్ళని మార్క్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే వేరే నియోజకవర్గంలో నివసిస్తూ ఉండి ఇక్కడ రావాలన్నా లేకపోతే ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయినా వాళ్ళందరూ కూడా ఈ ఓటర్ లిస్ట్లో అప్డేట్ చేసి నవీకరించి రాబోయే ఎలక్షన్స్కి ప్యూరిఫైడ్ ఓటర్ లిస్ట్ తయారు చేయాల్సిందిగా వీళ్ళందరికీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశించున్నారు. తదనుగుణంగా ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ట్రైనింగ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాను. మధ్యాహ్నం వరకు ట్రైనింగ్ సెషన్ ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేసి సర్టిఫికేట్ కూడా తహసీల్దార్ వారి చేతుల మీదుగా సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేస్తారు.